కొమ్మలే ఇగురు వేసే, మావిలే పూత పూసే, కోయిలే కూత కూసే, ఎందుకెందుకెందుకో పల్లెలే మురిసిపోయే, లోగిలే ఎలిగిపోయే, ఇళ్ళలో సందడొచ్చే, ఎందుకెందుకెందుకో సిగురుల తొడిగిన విరిబొమ్మ, షడ్రుచులిచ్చెను ఏంటమ్మా? ఇది తెలుగు వారి కొత్త ఏడు ఉగాది ఉగాది, చైత్ర శుక్ల పాడ్యమి ఉగాది ఉగాది. కొమ్మలే ఇగురు వేసే, మావిలే పూత పూసే, కోయిలే కూత కూసే, ఎందుకెందుకెందుకో పల్లెలే మురిసిపోయే, లోగిలే ఎలిగిపోయే, ఇళ్ళలో సందడొచ్చే, ఎందుకెందుకెందుకో. ఓహో ఓహో. కొత్త మట్టి కుండ మురిసే, ఎందుకెందుకెందుకో ఆరు రుచులు తనలోనే ఏకమయ్యినందుకు, చిట్టి గుండె ఆశ విరిసే, ఎందుకెందుకెందుకో పంచాంగ శ్రవణాలే కలిసి వచ్చినందుకు, ఎండబొమ్మ పచ్చగయ్యి ముసి ముసిగా నవ్వెను, మూగలేని కోయిలమ్మ ఖుషి ఖుషిగా పాడెను. వసంతుడే ఇలకు వచ్చి ఆమనినే వలచెను, కన్నె ఏడు ప్రకృతి పెళ్లి కూతురాయెను. దుమ్ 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 దుమ్. ప్రకృతికి పెళ్లి ఇది, యుగ ఆరంభమిది. కొమ్మలే ఇగురు వేసే, మావిలే పూత పూసే, కోయిలే కూత కూసే, ఎందుకెందుకెందుకో పల్లెలే మురిసిపోయే, లోగిలే ఎదిగిపోయే, ఇళ్ళలో సందడొచ్చే, ఎందుకెందుకెందుకో.
మామిడాకు తోరణాలే కట్టేద్దాం కట్టేద్దాం, ఇంటి వాకిట్లో ముగ్గులేసేద్దాం వేసేద్దాం, నాట్యాలాడే మయూరాలు చూసొద్దాం చూసొద్దాం, కొత్త తెలుగు వత్సరాన్ని పిలిచేద్దాం పిలిచేద్దాం.
చికి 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 చం చం చికి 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 చం చికి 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 చం చం చికి చికి చం చికి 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 చం చం చికి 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 చం చికి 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 చం చం చికి చికి చం. ఆకాశం తన రెక్కలతో నన్ను కప్పుతూ ఉంటే భూలోకం నన్ను నిద్రపుచ్చాలి. జాబిల్లి తన వెన్నెలతో నన్ను నిద్రలేపి రేయంతా తెగ అల్లరి చేయాలి. ఏవేవో కొన్ని కలలు ఉన్నాయి, అవి రేపో మాపో నిజమవ్వాలి. గుండెల్లో కొన్ని ఊహలు ఉన్నాయి, అవి లోకంలో నా చీకటినంతా తరిమేయాలి.
ఆకాశం తన రెక్కలతో నన్ను కప్పుతూ ఉంటే భూలోకం నన్ను నిద్రపుచ్చాలి. జాబిల్లి తన వన్నెలతో నన్ను నిద్రలేపి రేయంతా తెగ అల్లరి చేయాలి. చికి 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 చం చం చికి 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 చం చికి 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 చం చం చికి చికి చం చికి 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 చం చం చికి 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 చం చికి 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 చం చం చికి చికి చం.
Thank you.
నయనాంతరంగములలో వనతీరా.
పోరునే గెలుచు పార్థివీపతి సాటిలేని ఘనుడైనా నీరజాక్షి అలిగే వేళ నుడి విల్లు ముడి వంచగలడా? సరే చాలు శత సైన్యాలు నడిపే వీరుడైనా వసుధావాణి మిథిలావేణి మది వెనుక పలుకు పలుకులెరుగగలడా? నీలి మేఘములలో ధరణీ తేజం నయనాంతరంగములలో వననీనాదం.
బంటు రీతి కొలువు ఇయ్యవయ్య రామ, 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 బంటు రీతి కొలువు ఇయ్యవయ్య రామ.
Rama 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 Rama.
నేను చెప్పా కదండి, వయసు దేనికి.
కుండల కోనేటి నిర్ణయుని శ్రీ దీనవాణి కొలువుడి. ఆదిదేవుని అబవుని సామ వేదనాద వినోదుని. ఆది దేవుని అబవుని సామ వేదనాద వినోదుని. ఆది దేవుని అబవుని సామ వేదనాద వినోదుని. నెరవాది చితప్రియ నిర్మల తత్వవాదుల జీవన మైనవాణి నెరవాది చితప్రియ నిర్మల తత్వవాదుల జీవన మైనవాణి.
సని ద ప దని ద ప ని ద ప మగరి మగరి సరి సరి మ పరి మ ప ని సరి స దని ద ప ద ప ప మగరి మగరి సరి స దని ద ప ని మ ప ని సరి రి మగ సరి మ ప రి మ ప ని ద ప మగరి ప మగరి మ ప ని మ ప ని సరి రి ప మగరి మగరి స గరి స ని ద ప ని సరి స ని ద ప ద ప మగరి సరి మ ప ని కొలువుడి భక్తి కుండల కోనేటి నిలయుని శ్రీనిధి అయినవాణి కొలువుడి. దేవదేవుడైన దివ్యుని సర్వపాపతీత స్వభావుని దేవదేవుడైన దివ్యుని సర్వపాపతీత స్వభావుని శ్రీ వెంకటగిరి దేవుడైన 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 పరదేవుని భూదేవ తత్పరుని శ్రీ వెంకటగిరి దేవుడైన పరదేవుని భూదేవ తత్పరుని. సని దప దని దప ని దప మగరి మగరి సరి సరి మబరి మబని సరి స దని దప దప ప మగరి మగరి సరి స ని సరి రి మగ సరి మబరి మబని దప మగరి మగరి మబని మబని సరి రి మగరి మగరి స గరి స ని ద ప ని సరి స ని ద ప ద ప మగరి సరి మబని కొలువుడి భక్తి కుండల కోనేటి నిలయుని శ్రీనిధి అయినవ.
అబ్బా, పోయిన క్రోధినామ సంవత్సరంలో తిన్న ఎదురు దెబ్బలు ఈ విశ్వావసునామ సంవత్సరంలో లేకుండా చూసుకొని ఈ కాలనీవాసుల మన్ననలు గెలుచుకుంటా. అప్పుడు చూపిస్తా ఈ గురువింద గురునాథం అంటే ఏమిటో. అమ్మాయి మధు, కాస్త వేడివేడిగా కాఫీ పట్టరమ్మా.
వస్తున్నా మావయ్య.
అరే ప్రభాకరం, పప్పు ప్రభాకరం, ఓ పప్పు ప్రభాకరం, ఇటు రావయ్యా.
అబ్బబ్బబ్బబ్బా, ఈ ఉగాది పండుగ వస్తే చాలు అన్ని రుచుల పేర్లు పెట్టి అందరినీ పలకరించదే ఈయనకి ఈ ఉగాది పండుగ పూర్తి కాదు. ఈసారి కొంప మీదకి ఏం తెస్తారో ఏంటో.
ప్రభాకరం ఉండవయ్యా, ఇటు రా. హ్యాపీ ఉగాది.
ఓలమ్మో ఓలమ్మో, పొద్దు పొద్దున 7 గంటలు పడిపోయినానేంటి? ఈరోజు ఏటవుతుందో ఏటో. ఇప్పుడు ఈయనకి ఇస్తాను చూడండి. నమస్కారం గురువింద గింజ గారు. సారీ సారీ, గురువింద గురునాథం గారు. హ్యాపీ.
హ్యాపీ ఉగాది పప్పు ప్రభాకరం.
ఏటి సార్, ఏటి చెప్పండి, ఏటంటారు?
ఏం లేదు, ఏంటో ఎలక్షన్ క్యాండిడేట్ నామినేషన్ పత్రం దొరికినట్టు మోకం మీద కలకలలాడుతుంటేను.
ఏటి లేదు అంకులు, సాయంత్రం ఇంట్లో పెళ్లి చూపులు అంటున్నారు.
<laughs> పెళ్లి చూపులే నీది ఎన్నోది, 30యోదా 50యోదా? అయినా నీ వయసు వాళ్ళంతా పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో సుఖంగా ఉన్నారు, నువ్వు ఇంకా పెళ్ళంటూ కాలక్షేపం చేస్తున్నావు.
ఈయన తోటోళ్ళందరూ పాలసీ తినేసి కోడెక్కేస్తుంటే ఈయన మనమే ఎక్కేస్తున్నాడు. ఈసారికి అయిపోతులే అంకులు.
ఓకే ఓకే, మంచిది. కానీ పెళ్లి చూపులు సాయంత్రం కదా, మరి ఇప్పుడు ఎక్కడికో బయలుదేరినట్టు.
అవును. ఓ సదా, కొత్తగా కారు కొనేసినాను. ఈరోజు పండగ కదా, పూజ చేయించడానికి తీసుకెళ్తున్నాను. బేగ వెళ్ళాలి, వెళ్తానే.
ఎట్ట ఉండవయ్యా, కారు అంటున్నావు, మరి కారు లోన్లో తీసుకున్నావా లేక ఎవరి దగ్గరన్నా అప్పుగా తీసుకొని చేసావా?
అబ్బా, కారు మా కంపెనీ ఇవ్వలేదు అంకులు, నేనే లోన్లో తీసుకున్నా. మన కొండిశెట్టి గారు లేరు కదా, ఆయన దగ్గర అప్పు చేసినాను. ఇంకా వస్తానే.
ఆహా, కొండిశెట్టి దగ్గర అప్పు చేసి తీసుకున్నావు, సంతోషం.
దేవుడా, కొంగ నెట్లో పడిన చేప అయినా బతుకుద్ది కానీ ఈయన నోట్లో పడితే మాత్రం దుల్ల కొట్టేస్తాడు. ఈరోజు ఏమొద్దో అంటో చూడాలి.
వ్యసనాలకు బానిసై ఇల్లును గొల్ల చేసుకున్న ప్రభుత్వ ఉద్యోగి. అమ్మాయి కాంతం, ఇవాళ ఉగాది పండుగ కదా.
అవునండి బాబాయ్ గారు, హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది. అదే బెల్లం పానకాలు ఇంకా నిద్రపోతున్నాడా?
ఏం చెప్పమంటారులేండి, నిన్న అనగా వెళ్ళారు, పండగ రోజు కూడా ఇంటికి రాలేదు. ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నాను.
ఆహా, అవునమ్మా, అసలే రోజులు బాలేవు.
కాఫీ తీసుకోండి మావయ్య. హ్యాపీ ఉగాది కాంతం వదినా. హాయ్ మధు, హ్యాపీ ఉగాది.
ఉండమ్మా ఒక్క నిమిషం. అబ్బాయి లేచాడా?
లేచాక వాణ్ణి తలంటూ చేయమని చెప్పు. ఇవాళ మన ఉగాది పండుగ కదా.
అలాగే మావయ్య గారు.
ఆ!
కానీ తీసుకురా కుంకుడుకాయల పొడి తెమ్మంటే కరివేపాకు పొడి తెచ్చారు మీ అబ్బాయి గారు.
అబ్బా,
దాంతోనే చేయమంటాలేండి, సరిపోతుంది.
ఏదో ఒకటి ఏడవమని చెప్పమ్మా.
ఆ! బాబాయ్ గారు ఇందాకేదో చెప్తూ ఆగారు.
ఏం లేదమ్మా, ఇవాళ పేపర్లో ఒక ప్రభుత్వ ఉద్యోగి వ్యసనాలకు అలవాటు పడి ఇల్లును గొల్ల చేసుకున్నాడు అని ఉంటే.
ఆ! ఆ! ఆ!
ఆ
కాంతం కాంతం, బాబా ఈ సంచి కాస్త లోపల పెట్టు.
అట్లాగే.
ఆ గురువింద గురునాథం గారు బాగుండారా?
బాగున్నా బాగున్నా, హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది. కాంతం, ఓ మంచి కుంభకోణం డిగ్రీ కాఫీ ఒకటి పట్టరా, తల పట్టేస్తా ఉంది. మీకు కూడా ఒకటి చెప్పేదా?
నేను తాగినా ఇంకా నువ్వు తాగుదూలే.
తాగులేనా ఏమిటే? కాంతం కాఫీ.
ఆ! ఆ! కుంభకోణం లేదు, అరక్కోణం లేదు. ఇది చెప్పండి, పండగ పూట కూడా ఇంటికి ఉండకుండా ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నారు?
అబ్బా చెప్తుంది కదే, నిన్న మా ఆఫీస్లో అటెండర్ ఉండ్లా, ఆ అటెండర్ కుక్కకే 6 కుక్క పిల్లలు పుట్టినాయా.
ఆ! అబ్బా!
దానికి గాను గ్రాండ్ గా పార్టీ ఇచ్చినాడు. అందుకు పోతేనే.
ఆహా! కుక్కకి 6 పిల్లలు పుట్టడం, దానికి పార్టీ. చెప్పండి.
అవును కాంతమా, పార్టీలో గులాబ్ జాములు భలే తీయగున్నాయా.
అబ్బా! మరి మొన్నేం చేశారే?
నా మా హెడ్ ఉండ్లా, మా హెడ్ ఆయన గారి వైఫ్ మొదటి తూరే 18 ఏళ్ళ తర్వాత పుట్టింటికి పోయినదనే గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుందాం రమ్మన్నాడు. పోతేనే.
ఇది మరీ విడ్డూరం. ఎవరన్నా 18 ఏళ్ల పాటు పుట్టింటికి వెళ్ళకుండా ఉంటారా?
అంటే నిజమే, పార్టీలో బిర్యానీ అబ్బా ఎంత సూపర్ ఉందో తెలుసా.
మీరు మీరు కట్టుకథలు చెప్తున్నారు, నాకు అర్థం అయిపోతుందిలేండి మీ మాటలు.
నేను చెప్పేది నమ్మవే అసలు. అయినా నువ్వు నన్ను అడిగేది నేను నీకు చెప్పేది ఏంది?
అదేంటి అలా అరుస్తున్నారు మీరు?
నేను ప్రభుత్వ ఉద్యోగినే, నాకు ఎన్ని పనులు ఉంటాయో బయట, నీకు అన్ని చెప్పాలా ఏమే?
అంటే ఏంటండి, మీకొక్కడికే ఉద్యోగం ఉందా? పనులు మీకే ఉన్నాయా?
అబ్బా అసలు ఎప్పుడు లేని ఆలోచనలో ఇప్పుడే నీకు ఎందుకు వచ్చినాయ్యా?
అంటే ఏంటండి, నాకు ఆలోచనలు రావనేగా ఇన్నాళ్ళు మీరు ఆడింది ఆటగా పాడిన పాటగా సాగించారు. ఇంక మిమ్మల్ని నమ్మి నేను మోసపోను. నేను ఇక్కడ ఉండనే ఉండను, నేను పుట్టింటికి వెళ్ళిపోతాను.
నీకు ఎవరో కట్టు కథలు చెప్పినారే.
నాకెవరు ఏం చెప్పక్కర్లేదు, నేను వెళ్ళిపోతాను.
యో అంకల్ మీరు కానీ.
నాకు మీతో ప్రమేయం లేదు నాయనా.
అబ్బా చెప్పేది వినవే కాంతం, నన్ను నమ్ము.
ఏమంటుంది అమ్మాయి?
యో గుర్రాదమ్మా, పెట్టినావు కదా పెద్ద ఫిట్టింగ్ మాస్టర్. కాంతం నమ్మవే.
ఏ ఏమి నమ్మాలండి మీరు? పందికి పెళ్ళని, కార్తీక్ సూడిదలని పార్టీలు చేసుకుంటూ ఇక్కడే ఉండండి. నేను పుట్టింటికే వెళ్ళిపోతాను.
అబ్బా వినవే కాంతం, చెప్పేది వినవే.
నేను వినను వినను వినను.
యో గురునాథమా,
అబ్బా అబ్బా అబ్బా.
అబ్బా అబ్బా అమ్మా అమ్మో ఆపవే.
చెడిపోతున్న నేటి యువత. అరే వగరు వెంకటం, ఇటు రారా, ఎక్కడికో మార్నింగ్ మార్నింగ్ వెళ్తున్నావు.
తాత ఎట్లున్నావు? నమస్తే, హ్యాపీ ఉగాది.
నేను నేను బాగున్నాను రా, హ్యాపీ ఉగాది.
జాగింగ్ పోతున్నా తాత.
అవురా, మొన్న నీ బైకు వెనకాల కూర్చొని ఎవరో అమ్మాయి ఇద్దరు కలిసి సినిమాకే కదా వెళ్ళింది.
పోరా తాత, నువ్వు ఎవరిని చూసావని అనుకుంటున్నావు? ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా తాత, దోస్తులు కాడికి పోతున్నావు తాత, కంబైన్ స్టడీస్ కోసము.
అబ్బా గుండు పగలగొట్టింది కాంతం.
నాయనా
అబ్బా, అరే అరే
అబ్బా.
నాయనా
మామిడి పుల్లారావు గారు, ఏంటండి ప్రజల మధ్యలో దూరిన సర్పంచ్ తన్నులు తిన్నట్టు ఆ నెత్తిన రాయి దెబ్బ ఏంటండి?
నువ్వు ఊకోరా, ఏ ఊకోండి.
ఏమైంది నాయనా?
ఏమయ్యా గుండు పగలగొట్టింది పండగ పూట. ఏమి హ్యాపీ ఉగాది సార్ ఇది? ఏం ఆగమాగం చేస్తాను సార్ కాంతము. అరే పొద్దుకాల పొద్దుకాల జర్రా హ్యాపీ ఉగాది చెప్దామని అందరికి జర్రా బయలుదేరిన. ఇంటి ఎదురుకుండా వచ్చిన లోపల లొల్లి, గిన్నెలు బాసనలు శబ్దాలు. ఏంది అని జర్రా లోపల, అరే ఉండరా నువ్వు, జర్రా ఏంది పరేషాని అని లోపలికి వెళ్ళి చూస్తే కాంతం బాసనలు చెంబులు గిన్నెలు ఇంకేమిటి కంచాలు ఎన్ని ఇసిరి కొడుతుంటే మన పానకాలు సార్ ప్లేటు తీసుకుని ఏదో బ్యాట్స్మెన్ లక్క ఆఫ్ గుడ్డు ఏ గుండుకి ఏది తగులుతుందని భయం.
నాయనా
జర్రా లోపలికి పోయినా, అది పండగ రోజు పెనిమిటితో ఎట్లా ఉండాలా సంజాయిద్దామని పోయినా. అంతే, ఇంత పెద్ద చెంబు ఇసిరి కొట్టింది, గుండు పగిలింది. అరే ఇట్టా పలక కొడతారే ఏంది, అరే ఉండరా నువ్వు, అసలే నొప్పి తాకుతుంటే. అరే గది సరే, ఇందాక మా ఊర్లో ఏదో ముచ్చట చెప్తున్నావు, బైకు పూరి సైన్మా సర్రా ఇంట్రెస్టింగ్గా ఉంది, నొప్పి తగ్గింది, జర చెప్పరాదే మాకు కూడా ఖుషి అవుతాం.
ఏం లేదు మామిడి పుల్లారావు గారు, మొన్న మీ వాడి బైకు వెనకాల అమ్మాయి.
ఆ బైక్ వెనకాల ఏంది మా ఓని బైక్ పైన పోరి బాడఖావు దొంగ బాడఖావు, నీకు కాలేజీలో ఫీజు కట్టి బైక్ ఇచ్చి చదువుకోరా అని చెప్పి పంపిస్తే నువ్వు చేసేది గీసోటి గలీజ్ పనురా, నడు ఇంటికి, ఇవాళ నీకుంది నడు.
నాయన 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 ఇడుసు నాయన ఇడుసు. తాత ఎవరిని చూసి ఎవరు అనుకుంటుంటావు కానీ అసలు టోన్ పని చెయ్యండి ఆయన.
అరే చప్ బట్టే బాత్ ఏమిరా గురునాథం సాబ్, నీకు ఉట్టి బేవకూఫ్ లెక్క కనపడుతున్నాడు బే. ఆయనకి మైండు కళ్ళు ఇట్లా దొబ్బినాయా బే?
అబ్బా పుల్లారావు గారు, వెంకటం ఏమనలేదు, మీరు వదిలేయండి.
చూడండి ఏ ఇడిసేదిలే, ఈ నా కొడుకుని ఇయ్యాలా యాదగిరి గుట్టుకు తీసుకుపోతాండా, ఆడ గుండు కొట్టేస్తాండా, ఆడనే బుక్క పెడతా, అప్పుడు తెలుస్తుంది పెద్ద ఆడితే ఎట్ట ఉంటాడు.
నాకేం తెలవదు నాయన, నాకేం తెలవదు నాయన, నాకేం తెలవదు నాయన.
చాలా నడు రే. ఈ ముసలోడోడు పొద్దుకాల పొద్దుకాల పండగ రోజు భాగవతం మొదలు పెట్టిండు. చల్ నడు.
అబ్బా మంట, కళ్ళు మండుతున్నాయి, ఒళ్ళంతా మంట. కారం అయినా కలిపావంటే ఈ కుంకుడుకాయ రసంలో నురగ రావట్లేదు, వాసన మాత్రం గుప్పు గుప్పమంటుంది. ఏంటి ఇది?
అదే ఈ పొట్టు తెచ్చుకున్నారుగా కరివేపాకు పొడి, దాంతోనే స్నానం చేసి రండి.
అవునా?
ఊరి నిండా అప్పులు చేసి పారిపోయిన ప్రైవేట్ ఉద్యోగి. అయ్యా కాకరకొండి శెట్టి గారు నమస్కారం.
అబ్బో, గురునాథం గారు పొద్దున్నే నాకు నమస్కారం పెడుతున్నారే, అప్పు ఏమైనా కావాలనా?
అప్పొద్దులేండి. Happy Ugadi.
Happy Ugadi.
చేయడం అనేది really we are very very grateful sir. I mean fortunate, very fortunate. ఇంకా ఇక్కడ మన శ్రీధర్ మూర్తి గారు ఆల్రెడీ ఒక ఫ్యూ మూవీస్లో చేశారు, తెలుగు హిందీ వాటిల్లో కూడా. సో ఆయన డైరెక్షన్లో కూడా మేము వర్క్ చేశాము. ఇంకా మోహన్ గారు, ఎంఎల్ మూర్తి గారు మాకు ప్లాట్ఫామ్ ఇచ్చారు. Really we are very very great, we are all grateful sir. We request Sai Kumar sir, please please come on.
Sai Kumar గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. మా జూనియర్ ఆర్టిస్ట్ని ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది.